పెళ్లి వ్యాపారంగా మారిపోయింది అని మొహం చిట్లిస్తూ ఉంటారు కొంతమంది. మొహం చిట్లించడం మాని వ్యాపారంగానే చూడడం మొదలుపెట్టండి. వ్యాపారంలో ఏడాదికోసారి లాభనష్టాలు బేరీజు వేసుకుని ఎక్కడ మార్పులు చేర్పులు చేయాలో భాగస్వాములు ఆలోచించి వాటిని అమలుపరుస్తారు. అలాగే ఈ ఏడాది నుండి ప్రతి ఏడాది మీ పెళ్లి రోజుని మీ వైవాహిక జీవితం యొక్క ఆడిట్ డేగా గుర్తించండి. పెళ్ళైన వారందరూ ఈసారి పెళ్లి రోజు నుండి మీ మ్యారేజ్ డే కాంట్రాక్ట్ రాసుకోవడం మొదలుపెట్టండి. అదేంటి అంటారా? చెప్తాను. ఈ పెళ్లి రోజు నుండి వచ్చే పెళ్లి రోజు వరకు మీ పెళ్లి అనే భాగస్వామ్యంలో మీ కోరికలేంటి, మీరు పడుతున్న ఇబ్బందులేంటి, దానికి మీ భాగస్వామి చేయగలిగేదేంటి, మీరు మీ భాగస్వామి కోసం చేయగలిగేదేంటి, మీ ఇద్దరు మీ ఇద్దరి మంచి భవిష్యత్తు కోసం ఈ ఏడాది ఏం చేయాలి అనేది ఒక గంట సేపు కూర్చొని డిస్కస్ చేయండి. కొంచెం కష్టంగానే ఉండవచ్చు, కోపం రావచ్చు, కానీ పెళ్లి రోజు కేవలం సరదాగా గడపడానికే కాకుండా మీ బంధం బలపరుచుకోవడానికి మీరిద్దరూ ఎంతవరకు కృషి చేయగలగరు అనేది మీరు మనసు విప్పి మాట్లాడగలిగితేనే తెలుస్తుంది. ఇది ఇద్దరూ చేయాల్సిన పని, ఒకరు మాత్రమే చేయలేరు. ఇంట్లో ఉన్న వస్తువులని ఏడాదిలో నాలుగు సార్లు పిలిచి కడిగే మనం, ఇంటికి నాలుగైదేళ్లకోసారి సున్నం కొట్టించే మనం, మన పెళ్లిని మాత్రం గాలి కొదిలేసి నా భార్య నన్ను పట్టించుకోవడం లేదు, నా భర్త నన్ను అర్థం చేసుకోడు అని మూలుగుతూ ఉంటాము. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా కాక ఏడాదికోసారి ఇద్దరు మొహమాటం లేకుండా గత ఏడాదిలో ఒకరు చేసిన తప్పులు మరొకరు మనసు విప్పి మాట్లాడుకుని ఒకరి వల్ల మరొకరు పడిన ఇబ్బందిని వివరించి రాబోయే కాలంలో తమ తమ భాగస్వామి ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారో ఒక లిస్ట్ రాసుకోగలిగితే మీ వైవాహిక జీవితం గుడ్డెత్తు చేలో పడ్డట్టు కాక ఒక దిశలో వెళ్ళే అవకాశం ఉంటుంది. లిస్ట్లో ఏమేమి ఉండాలి అంటారా? ఏదైనా ఉండొచ్చు. కొన్ని ఉదాహరణలు: నువ్వు నీ బంధువుల ముందు నన్ను చిన్నబుచ్చేలా మాట్లాడావు. అలా మాట్లాడడం నాకు నచ్చలేదు. వచ్చే ఏడాదిలో ఎప్పుడైనా అలాంటి సందర్భాలు వస్తే కుదిరితే నాకు సపోర్ట్ చెయ్యి, లేదా సైలెంట్గా ఉండు. ఒకవేళ నా తప్పు ఉంటే మనిద్దరం మాత్రమే ఉన్నప్పుడు నాదే తప్పు అని చెప్పు. అంతేకాని అందరి ముందు నన్ను చులకన చేయకు. నువ్వు పనిచేసేసి పడక మీదకి డైరెక్ట్గా రాకుండా కొంచెం ఫ్రెష్ అయ్యి పడక మీదకి వస్తే నాకు నచ్చిద్ది. వారంలో ఒక్కరోజు వంట చేసే పని లేకుండా బయట నుండి ఏమన్నా తెచ్చుకుని తింటే నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. అలా చేయడానికి కొంత డబ్బు పక్కకు తీయడానికి కుదురుతుందా? పిల్లల ముందు నువ్వు నన్ను విసుక్కోవడం బాలేదు. వాళ్ళ ముందు కోపం అదుపు చేసుకో. కావాలంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. వచ్చే ఏడాది ఈ ఈ పండగలకి నాకు కొత్త బట్టలు కొనివ్వాలి లేదా గిఫ్ట్ ఇవ్వాలి. వచ్చే ఏడాది రెండు మూడు రోజులైనా సరదాగా వేరే చోటికి వెళ్ళి రావాలి.
నెలకి ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత జాగ్రత్త చేసుకోవాలి, అయిన వాళ్ళ కోసం పెళ్ళిళ్ళు పేరంటాలకి ఇంత పక్కన పెట్టాలి. పిల్లలతో నువ్వు ఎక్కువ టైం గడపడం లేదు. వారంలో కనీసం కొన్ని గంటలైనా వారితో నువ్వు గడపాలి. నెలలో ఒక్కరోజైనా మనిద్దరం మాత్రమే రెండు మూడు గంటలు షాపింగ్కి కానీ సినిమాకి కానీ వెళ్ళాలి. కొంచెం సేపు సరదాగా బయట తిరిగి ఏమైనా తిని ఇంటికి రావాలి. ఇలా చిన్న చితక విషయాల దగ్గర నుండి పెద్ద పెద్ద విషయాల వరకు రాసుకోవచ్చు. ఒకే ఒక రూల్ ఏంటి అంటే ఆ విషయాలను మీ భాగస్వామి బాధను తీసి పడేయకుండా ఆలోచించి ఒక పరిష్కారానికి రావడం అవసరం. ఇద్దరిలో ఎవరి మాట నెగ్గకపోతే మధ్యదారి ఏంటి అని ఆలోచించడం అవసరం. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉంటున్నప్పుడు సర్దుకుపోవడం అనేది అత్యంత ముఖ్యమైన లక్షణం. మనం ఎవరో రూమ్మేట్తో కలిసి ఉంటేనే వారికి ఇబ్బంది కలగకుండా మనకు చేతనైనంత మనం చేస్తాం. అలాంటిది మన భార్య, మన భర్త జీవితాంతం వారితో కలిసి ఉండాలి. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ ఇంగిత జ్ఞానం కలిగి ఉండి ఒకరి సౌలభ్యం కోసం మరొకరు ఆలోచిస్తే సంసారం అనే వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అని ఆశిస్తూ త్వరలోనే మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈలోపు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ సలహాలు, సూచనలు మర్యాదపూర్వకంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.